Audio Jungle. Audio Jungle.
మీ పార్టీ అభ్యర్థి అభ్యర్థి ఉన్నారు కదా కా- కాసాని గారు, సో ఆయన గురించి మా వ్యూవర్స్కి ఏదైనా చెప్పరా?
కాసాని జ్ఞానేశ్వర్ అన్న ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ రాజకీయ అనుభవం ఉన్నది. అన్నను మనం గెలిపిస్తే మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనకు ఆరు నెలలకే చాలా తేడా తెలుస్తుంది. మేము అనుభవిస్తున్నాం, ప్రజలు మాకు ఫోన్ చేస్తున్నారు, వాటర్ విషయంలో వాటర్ డెఫిషియన్సీ చాలా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి. సో మనకు మళ్ళీ అట్లాంటిది రావద్దు అని అంటే మన పార్టీని మనం గెలిపించుకోవాలి. మన కాసాని జ్ఞానాన్ని గెలిపించుకొని మనము ఎంపీ సీటు మనము ఈ ఏరియా నుంచి అన్నని గెలిపించుకుంటే మనకి ఏ ఇబ్బందులు ఉండవు. మనకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ మంచిగా జరుగుతాయి అని చెప్పేసి. కాబట్టి మీరు కాసాని జ్ఞానేశ్వర్ అన్నకి ఓటేసి గెలిపిస్తే మనము అందరము ఏ చిన్న చిన్న మినిమం ప్రాబ్లమ్స్తోని ఉన్నాయి కూడా సాల్వ్ అవుతుంది అని చెప్పేసి మేమందరము మంచి మెజారిటీతో గెలిపించాలనేసి పబ్లిక్ని కోరుకుంటున్నాము. Thank you అండి.
ఓకే.